నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్క్ ప్రాబ్లమ్స్ గురించి అలాగే సయాటికా గురించి మాట్లాడుకుందాం. సో దీనికి సంబంధించి మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ సందీప్ గారు from Homeocare international hospitals నుంచి. నమస్తే doctor, welcome to the studio.
నమస్తే అమ్మా.
So doctor గారు, డిస్క్ ప్రాబ్లం గురించి చాలా మంది నోటప్పటి నుంచి వింటూ ఉంటున్నాం.
Thank you.
నవడేస్ అసలు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి, మనం ఎవరిలో ఎక్కువగా చూడొచ్చు ఇవి?
ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ మీరు అన్నట్టు నౌ ఎ డేస్‌లో చాలా కామన్ అయిపోయినాయమ్మా. ఇదివరకు ఫిఫ్టీ ఇయర్స్, సిక్స్టీ ఇయర్స్ అంటే కానీ మనకి నడుము నొప్పులు అనేటివి తెలిసేటివి కాదు. కానీ ఇప్పుడు ప్రెజెంట్ సినారియోలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఇంకా ఎర్లీ వాళ్ళలో కూడా మనం నడుము నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాము. ఎందుకంటే దానికి మెయిన్‌గా ప్రధానంగా మన జీవన శైలి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఎక్కువసేపు కూర్చొని పని చేయటము, long standing working hours and very odd working hours and ఒకటే చైర్‌లో కూర్చొని ల్యాప్టాప్ దగ్గర కానివ్వండి, డెస్క్ జాబు చేస్తూ ఉండటము. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి చాలా వరకు మజిల్ స్టిఫ్నెస్ అయిపోతుంది అండ్ విటమిన్ డి డెఫిషియన్సీస్ వస్తున్నాయి. అసలు సన్ ఎక్స్పోజర్ ఉండట్లేదు అండ్ వృత్తిరీత్యా చాలామంది చాలా దూర దూర ప్రయాణాలు చేయాల్సి వస్తూ ఉంటుంది. సో వీటన్నిటి వల్ల మనకి కాల్షియం డెఫిషియన్సీస్ కానివ్వండి, విటమిన్ డి డెఫిషియన్సీస్ కానివ్వండి రావటం జరిగిపోతుంది. అండ్ దీనివల్ల బోన్ డెన్సిటీ బాగా తరిగి తగ్గిపోవటం వల్ల మనకి తొందరగా ఈ ఎముకలు అరిగిపోవటము, వెనుపు వెనుపూస అరిగిపోవటం జరుగుతుంది. దానివల్ల డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే మన ఇలా ఈ లైఫ్ స్టైల్ వల్ల ఒబెసిటీ, బరువు బాగా పెరిగిపోతున్నాం. ఒక పక్కన ఈ విటమిన్ డెఫిషియన్సీస్ తోటి ఎముకలు అరిగిపోతున్నాయి, వాటిని మోయలేనంతగా మన బరువు పెరిగిపోతున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా మనం కాజెస్గా చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని దీర్ఘకాలిక సమస్యలు, ఉదాహరణకి థైరాయిడ్ సమస్యలతోటి బాధపడుతూ ఉండటము, లేదా డయాబెటీస్ లాంటి సమస్యలతోటి బాధపడుతూ ఉండటము, ఇవన్నీ కూడా మనకి డిస్క్ ప్రాబ్లమ్స్కి దారితీస్తున్నాయి అన్నమాట.
సో జనరల్గా మీరు అన్నట్టు మజిల్స్ డెఫిషియన్సీ అనేది స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతూ వస్తుంది. చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్య బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది అని అని చెప్తూ వస్తున్నారు. అసలు బై బర్త్ అట్లానే ఉందా ఈ జనరేషన్ అంతా, లేకపోతే ఆఫ్టర్ ఏజెస్ తర్వాత ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారా ఎక్కువగా?
So by birth back aches ఉండటం అనేది చాలా రేర్గా చూస్తూ ఉంటాము. కానీ యంగ్ జనరేషన్లో కూడా, టీనేజర్స్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మనకి బ్యాక్ పెయిన్స్ చూస్తూ ఉంటాం. పర్టికులర్లీ అక్కడ డిస్క్ డీజనరేషన్ కంటే కూడా మనకి ఒక కండిషన్ ఉందన్నమాట, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అని. అది immune related, auto immune disease అనమాట. అంటే మన రోగనిరోధక శక్తి మనకి వ్యతిరేకంగా పనిచేయటం వల్ల మన స్పైన్ అంతా కూడా స్టిఫ్ అయిపోతూ ఉండటం. అలాంటి కండిషన్లో మనం టీనేజర్స్లో కూడా చూస్తూ ఉన్నాం. బట్ వేరాజ్ ఈ డిస్క్ బల్జెస్ కానివ్వండి, స్పాండిలోసిస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొద్దిగా ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజెస్ నుంచే మనం చూస్తున్నాం అనమాట. వీటికి నేను ఇందాక చెప్పిన కారణాలు ఉంటూ ఉండొచ్చు. అలాగే ఈ బరువుతో పాటు మనం కంటిన్యూస్గా ఒకటే స్టైల్లో కూర్చోవటము, అండ్ కొంతమంది ఈవెన్ ఫార్మర్స్లో కానివ్వండి, కొంతమంది కార్మికుల్లో కూడా ఎక్కువ బరువులు చేస్తూ ఉండటము దా- వాళ్ళ వల్ల మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ స్పాండిలోసిస్ రావటము చాలా కారణం ఉంటుంది. ఈవెన్ కొంతమంది వెల్ ఎడ్యుకేటెడ్, వెల్ ప్రొఫెషనల్స్ కూడా, లైక్ పోలీస్ మెన్ కానివ్వండి అండ్ టీచర్స్ కానివ్వండి, పాపం అవర్స్ టుగెదర్ వాళ్ళు నించొని ఉంటారు వాళ్ళ వృత్తిపరంగా.
హ్మ్.
సో వీళ్ళల్లో కూడా మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, స్పాండిలోసిస్ వచ్చే అవకాశాలు ఉంటా ఉంటాయి అన్నమాట.
సో ఏదైనా దీర్ఘకాలికంగా చేయ చేయకూడదు. అది కొంచెం సేపు, ఇది కొంచెం సేపు చేస్తూ ఉండాలి. సో మేనేజబుల్గా ఉండాలి యాక్టివిటీస్ అనేవి కూడా.
మేనేజబుల్గా ఉండాలి, మేనేజబుల్గా ఉండాలి.
సో ఈ డిస్క్ ప్రాబ్లమ్స్కి అసలు సొల్యూషన్ ఉందంటారా? పర్మనెంట్ సొల్యూషన్ ఉందా?
తప్పకుండా అండి. సో ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ నుంచి సాల్వ్ చేసుకోవాలి అంటే అసలు ముందు మనం ఎంత సివియారిటీ తోటి ఉన్నామో మనం తెలుసుకోగలగాలి. అండ్ మనకి డిస్క్ ప్రాబ్లమ్స్, స్పాండిలోసిస్ రావడానికి గల కారణాలు ఏమున్నాయి అనేది మనం తెలుసుకోగలగాలి.
హ్మ్.
సో ఆ రీజన్ని మనం కరెక్ట్ చేసుకుంటూ మన లైఫ్ స్టైల్ని కొంచెం మోడిఫై చేసుకొని, ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన స్టేజ్ దాకా మనం ఉన్నాము అంటే తగిన ట్రీట్మెంట్ అండ్ మేనేజ్మెంట్ తోటి మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ నుంచి శాశ్వతంగా బయటపడచ్చు. సో బట్ కాకపోతే వీళ్ళు అసలు ఏ స్టేజ్లో ఉన్నారు ఏంటి అనేది పేషెంట్ స్వతహాగా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవటం కన్నా ప్రొఫెషనల్ దగ్గర వాళ్ళు కన్సల్ట్ అయ్యి అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది చేసుకోవాలి. చాలామంది సొంతగా రకరకాల ప్రోగ్రామ్స్, రకరకాల సలహాలు విని మనం ఎటువంటి ఎక్సర్సైజులు చేయాలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చేసుకోవటం వల్ల మనకి ఇంకా సమస్య ఎక్కువ అయ్యే అవకాశం ఉంటా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో మేనేజ్మెంట్ కూడా పేషెంట్ టు పేషెంట్ మారిపోతూ ఉంటుంది. వాళ్ళకున్న తీవ్రతను బట్టి, వాళ్ళకున్న సమస్యలను బట్టి మనకి అన్నీ చేంజెస్ అవుతూ ఉంటాయి. కాబట్టి కేవలం ప్రొఫెషనల్ దగ్గర మనం తీసుకొని కన్సల్టేషన్ తీసుకొని మనకి ఎటువంటి ఎక్సర్సైజ్లు, ఎటువంటి మెడికేషన్స్, ఎంతకాలం ఎలా వాడుకోవాలి అనేది తెలుసుకోవటం మంచిది.
సో ఈ సాధారణ నొప్పికి డిస్క్ ప్రాబ్లము అని ఐడెంటిఫై చేయడానికి సెల్ఫ్ అసెస్మెంట్ ఇంట్లో చేసుకోవడానికి ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి కంపేర్ టు చేసుకుంటే నార్మల్ దానికి డిస్క్ ప్రాబ్లమ్?
ఎస్, సో నడుము నొప్పులు లేదా బ్యాక్ పెయిన్, వెదర్ మెడ నొప్పులైనా నడుము నొప్పులైనా మనకి చాలా కారణాలు ఉంటూ ఉంటాయి. దాంట్లో మనం ప్రధానంగా చూసేది కామన్గా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్, స్పాండిలోసిస్, సయాటికాలు. కాకపోతే సాధారణంగా ఇప్పుడు ఉదాహరణకి మనకి ఇంట్లో పని ఒత్తిడి ఎక్కువైంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం, లేకపోతే సమ్ ఫంక్షన్ ఏదో జరుగుతుంది మన ఇంట్లో, సాధారణంగా పని ఒత్తిడి ఎక్కువైతుంది ఆడవాళ్ళలో అయినా మగవాళ్ళలో అయినా. సో మన మజిల్స్ కూడా ఎక్కువగా స్టిఫ్ అవ్వటం, ఎక్కువ ఎగ్జర్షన్కి గురవ్వటం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని ఫైబ్రోమయాల్జియా అంటూ ఉంటారు. ఈ ఫైబ్రోమయాల్జియా పెయిన్ కూడా కొద్దిగా తీవ్రంగానే ఉంటూ ఉంటుంది మనం చేసే ఒత్తిడికి, మనం ఇచ్చిన ఒత్తిడిని బట్టి. బట్ ఇదేంటంటే కొద్దిగా రెస్ట్ తీసుకోవటం వల్ల మనకి తగ్గిపోతూ ఉంటుంది. లేదా కొంచెం చిన్నగా బెడ్ రెస్ట్ తీసుకొని, లేదా కొంచెం లైక్ మసాజ్ లాగా ఏమైనా చేసినా వాళ్ళు కంఫర్టబుల్ అయిపోతారు, లేదా తేలికపాటి హోమ్ రెమెడీస్ తోటి. బట్ వేరాజ్ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేటివి ఇలాగ వెంటనే తగ్గిపోవు. సో అప్పుడు టైం బీయింగ్ రెస్ట్ వల్ల కొంచెం టైం బీయింగ్ రిలీఫ్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ అగైన్ రికరెన్సీ అనేది ఉంటా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ పొజిషన్ మారుతుందో, ఎప్పుడైతే మళ్ళీ నించోటము లేదా మెట్లు ఎక్కటము లేదా వంగటము లాంటి చేసిన పనులు ఉంటున్నాయో మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటాయి అనమాట, మళ్ళీ మళ్ళీ రీఅకర్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఇంకా చాలా సిమ్టమ్స్ ఉంటాయి ఉంటాయి. వేరాజ్ ఫైబ్రోమయాలజీలో ఓన్లీ పెయిన్ ఒకటే ఉంటుంది, బట్ రేడియేటింగ్ టైప్ అంతగా ఉండదు. బట్ డిస్క్ ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే ఆ నర్వ్ కంప్రెషన్ కూడా జరుగుతుంది కాబట్టి ఆ నర్వ్ ఎక్కడ దాకా ట్రావెల్ చేస్తూ ఉంటుందో అక్కడ దాకా కూడా మనకి పెయిన్ రేడియేట్ అవ్వటము అండ్ రకరకాల మోడాలిటీస్ వల్ల కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని పొజిషన్స్లో ఎక్కువ అవ్వటము, కొన్ని పొజిషన్స్లో బెటర్గా కనిపిస్తూ ఉండటము, అలాగే నమ్నెస్ ఉండటము, అలాగే ఆ డిస్క్ ఎక్కడ ఏ నరాన్ని అదుముతుందో దానికి తగినట్టుగా ఆ లక్షణాల ప్యాటర్న్ అనేటివి ఉంటా ఉంటాయి అనమాట. ఇవి సాధారణ నొప్పులు, కొద్దిగా శ్రమ వల్ల కలిగిన నొప్పులతోటి మనం ఈ రకంగా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
సో ఈ ప్రాబ్లం అనే దాని గురించి డయాగ్నోస్ చేయాలంటే ఎటువంటి టెస్టులు చేస్తుంటారు?
సో బేసిక్గా పేషెంట్ వచ్చి ప్రజెంటేషన్ ఎలా ఉంది, ఎంత తీవ్రంగా ఉంది అనే దాన్ని బట్టే మనం టెస్ట్లు ఏం సజెస్ట్ చేయాలనేది నిర్ణయించబడుతుందమ్మా. సో మెయిన్గా ముఖ్యంగా ఫస్ట్ సింపుల్ టెస్ట్ అయితే x ray, x ray lumbar spine కానివ్వండి, లేదా మెడ నొప్పులతో బాధపడుతుంటే ఎక్స్రే సర్వైకల్ స్పైన్ కానీ చెప్తుంటాం. దాంట్లో మనకి బేసిక్ ఒక ఐడియా వచ్చేస్తూ ఉంటుంది. బట్ తీవ్రత బాగా ఎక్కువ ఉండి అసలు అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితులు జరుగుతున్నప్పుడు మనం ఎంఆర్ఐ స్పైన్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాం.
సో మీరు అన్నట్టు ఈ సిమ్టమ్స్ కూడా చాలామంది చెప్తుంటారు, డిస్క్ జారి నడవలేకపోతున్నామని. అసలు అంటే ఏంటి? ఆ సిచ్యువేషన్స్లో అసలు పేషెంట్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో అసలు డిస్క్ జారటం అంటే ఏంటంటే ముందు మనకి వెర్టిబ్రల్ కాలం వెన్ను ఎముక ముప్పై మూడు చిన్న చిన్న ఎముకలతోటి ఏర్పడుతుందన్నమాట. దాంట్లో మనకి మెడ భాగంలో సెవెన్ ఉంటాయి అండ్ థొరాసిక్ రీజియన్లో ట్వెల్వ్ ఉంటాయి అండ్ లంబార్ రీజియన్లో ఫైవ్ ఉంటాయి. ఇవి మొబైల్గా ఉంటాయి అండ్ స్టిఫ్గా ఉంటాయి. దాని కింద సాక్రమ్ అండ్ కాక్సిజియల్ వెర్టిబ్రా అంతా ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి అనమాట. సో వెర్టిబ్రల్ కింద కాక్సిజియల్ ఏరియాలో ఫైవ్ ఫైవ్ వెర్టిబ్రే ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి, పైన సాక్రంలో ఫైవ్ వెర్టిబ్రే ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి, కింద కాక్సిక్స్లో ఫోర్ వెర్టిబ్రే. వీటిలో డిస్కులు ఉండవు. ఈ పైన ఉన్న సర్వైకల్ థొరాసిక్ లంబార్ రీజియన్స్లోనే డిస్కులు ఉంటాయి అనమాట. అయితే ఈ డిస్క్ రెండు భాగాలుగా మనం చెప్పచ్చు. అవుటర్ యాన్యులర్ ఫైబ్రోసిస్ అంటారు, ఇది ఫైబ్రస్గా ఉంటుంది. అండ్ లోపల జెల్ లైక్ సబ్స్టెన్స్ ఉంటుంది అనమాట, మెత్తగా జెల్ లాగా, దాన్ని న్యూక్లియస్ పల్పోసస్ అంటారు. సో ఇవి రెండు ఎముకల మధ్యలో మనకి షాక్ అబ్జార్బర్ లాగా కుషన్ లాగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. వాటి వెనకాతల నుంచి మనకి స్పైనల్ నర్వ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అయితే మనం ఇందాక అనుకున్న కారణాలు బట్టి కాల్షియం డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీ, లేకపోతే థైరాయిడ్ లైక్ డిజార్డర్స్, లేదా మనం ఎక్కువగా శ్రమ చేయటము, బరువులు తీయటము, లేదా మనం ఎక్కువ బరువుగా ఉంటూ ఉండటము, ఇలా సెడెంటరీ లైఫ్ స్టైల్, ఇలా రకరకాల కారణాల వల్ల మనకు ఆ బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. అంటే మన బరువుని మోసే శక్తి ఎముకలకి కోల్పోతుంది అనమాట. సో ఆ కోల్పోయినప్పుడు ఆ బరువు అంతా ఇంటర్న్ మధ్యలో ఉన్న డిస్కుల మీద పడటం జరుగుతూ ఉంటుంది. సో మెల్లగా ఆ డిస్క్ లోపల ఉన్న జెల్ లైక్ సబ్స్టెన్స్ ఆ బయట పొర ఉన్న యాన్యులర్ ఫైబ్రోసిస్ని చీల్చుకుంటూ బయటికి రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ స్టేజ్లో మనం ఆ డీజనరేటివ్ చేంజెస్ని వెర్టిబ్రల్ బాడీస్లో చూస్తూ ఉంటాం. నెక్స్ట్ స్టేజెస్లో మెల్లగా డి డిస్క్ బయటికి రావటం చూస్తూ ఉంటాం. సో ఆ వాటిని బట్టి మనం డిస్క్ బల్జ్ అయింది లేదా డిస్క్ ప్రొలాప్స్ అయింది, హెర్నియేట్ అయింది అని దానికి ఉన్న తీవ్రతను బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అది ఏ ఏరియాలో జరిగిందనే దాన్ని బట్టి సిమ్టమ్స్ ఆధారపడుతూ ఉంటాయి.
సో సో ఏరియాని బట్టి అలాగే వే ఆఫ్ లెవెల్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఏ స్టేజ్ వరకు అయితే ఓకే ట్రీట్మెంట్ ఉంటుంది, దాని తర్వాత కొంతమంది సర్జరీస్ అవి సజెస్ట్ చేస్తూ ఉంటారు, అవి వర్కౌట్ అవుతాయా? సజెస్ట్ సజెస్ట్ చేసే సర్జరీస్ పర్మనెంట్గా?
It depends మా. అంటే ఏ పేషెంట్ కూడా ఒకటే స్టేజ్లోనే అందరూ రారు.
మ్మ్.
సో చాలామంది కొంచెం ఎర్లీ స్టేజెస్లోనే కొంచెం అవగాహన ఉండి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కొంచెం తొందరగానే వచ్చి తగిన జాగ్రత్తలు తీసుకుంటా మందులు వాడుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా లేట్ స్టేజెస్, అసలు అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి ఏర్పడిపోతూ ఉంటుంది. అలాంటి స్టేజెస్లో వస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళకి ఎంత సివియారిటీ ఉంది, అసలు ఎంత బల్జ్ అయింది, అండ్ ఒకటే లెవెల్ అవ్వాలని ఏం లేదు, చాలా మల్టిపుల్ లెవెల్స్లో అవుతూ ఉండొచ్చు. సో ఎన్ని లెవెల్స్లో అవుతుంది, ఏ నర్వ్ రూట్స్ కంప్రెషన్ అయితేనే అనేది ఆధారపడుతూ ఉంటుంది అనమాట. సాధారణంగా ఈ పర్టికులర్లీ నడుం భాగంలో డిస్క్ బల్జ్లు అవుతున్నప్పుడు సివియర్ స్టేజెస్లో మీరు అడిగినట్టు ఎప్పుడు సర్జరీకి వెళ్ళాలని, సో సివియర్ స్టేజెస్ అంటే మనకి మోషన్ మీద యూరిన్ మీద కూడా పట్టుకోల్పోతూ ఉంటాం, అసలు అడుగు తీసి అడుగు పెట్టలేమన్నమాట.
మ్మ్.
అండ్ మన డైలీ యాక్టివిటీస్ బాగా దెబ్బతింటూ ఉంటాయి, మనం సాధారణ పనులు కానివ్వండి, జాబ్స్ కూడా ఏమీ చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. స్ట్రిక్ట్ బెడ్ రెస్ట్ ఉండమని సజెస్ట్ చేస్తూ ఉంటాం. అలాంటి సివియర్ స్టేజెస్లో మనం కొన్ని సందర్భాల్లో సర్జరీ సజెస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే మనకి మెడ భాగంలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ మెడ భాగంలో జరిగినప్పుడు మనకి సివియర్ గిడ్డీనెస్ ఉంటా ఉంటుంది, అసలు మనిషి స్ట్రైట్గా నడవడం కూడా చాలా కష్టపడుతూ ఉంటాడు. అండ్ ఇక్కడ ఉన్న నరాలన్నీ కూడా మన చేతులకి, ఛాతికి, అప్పర్ పార్ట్ ఆఫ్ బ్యాక్ అంతా కూడా అవే సప్లై అవుతూ ఉంటాయి అన్నమాట, Spinal nerves.
మ్మ్.
So మనకి గ్రిప్ కావాలంటే కూడా ఈ స్పైనల్ నర్వ్స్ యొక్క అవసరం చాలా. సో ఆ నర్వ్ కంప్రెషన్ బాగా అయినప్పుడు మనకి గ్రిప్ పెన్ పట్టుకోవడం, ఈవెన్ మనం ముద్ద కలుపుకోవడం కూడా భోజనానికి చాలా కష్టమవుతూ ఉంటుంది. అండ్ మజిల్స్ అన్నీ కూడా ఈ తీనార్ మజిల్స్, హైపోథీనార్ మజిల్స్, చేతి యొక్క కండరాలు కూడా బాగా పలచపడిపోతాయి అన్నమాట. సో అంత పలచగా ఉండి మనం అసలు ఏ పనులు చేసుకోలేని సివియర్ పొజిషన్స్లో ఉన్నప్పుడు, బాగా గిడ్డినెస్ లాంటివి ఉండేటప్పుడు మనం సర్జరీకి కొన్ని సందర్భాల్లో వెళ్ళాల్సి వస్తూ ఉంటుందన్నమాట. బట్ వేరేస్ అసలు ఆ స్టేజ్ దాకా వెళ్ళకుండానే మనం ఎర్లీ స్టేజెస్లో కానివ్వండి, మోడరేట్ స్టేజ్లో ఉండేటప్పుడు మనం ఈ ప్రాపర్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ కనుక హోమియోకేర్ ఇంటర్నేషనల్లో మనం తీసుకోగలిగితే మనకు అసలు ఆ స్టేజ్ కూడా మనం ఆపుకోవచ్చు. ఎందుకంటే we treat the root cause. మనం అసలు ఆ స్టేజ్ దాకా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో మనం తెలుసుకుంటాం మన కేస్ టేకింగ్ హిస్టరీలో, అండ్ సిమ్టమ్స్ ఏ సివియారిటీలో ఉన్నాయని తెలుసుకొని దానికి మెడిసిన్స్తో పాటు తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో చెప్తాము. కాబట్టి మనం ఆ ఫర్దర్ ప్రోగ్రెషన్ ఆఫ్ the డిసీజ్ని control చేస్తాము. కంట్రోల్ చేసింది మళ్ళీ తిరిగి రాకుండా ఉండడానికి పేషెంట్కి ప్రయర్ ప్రాపర్ మేనేజ్మెంట్ అనేది మనం గైడ్ చేయగలుగుతాం.
సో డాక్టర్ గారు, మీరు అన్నట్టుగా ఆపరేషన్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు అని అన్నారు. సో ఆపరేషన్స్ సజెస్ట్ చేసిన తర్వాత కూడా కొంతమందిలో డిస్క్ ప్రాబ్లమ్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుందా?
సో చాలాసార్లు మనకి ఆపరేషన్స్ దాకా వెళ్తుండేటప్పుడు కొంతమంది విపరీతంగా అంటే అక్కడ ఆ స్టేజ్ దాకా వెళ్ళినప్పుడు లామినెక్టమీ కానీ మనకి చేసుకోవాల్సి వస్తుంది, డిస్కెక్టమీ కానీ.
మ్మ్.
అప్పుడు అలా చేసుకొని స్క్రూ ఫిక్సేషన్ చేసుకుంటూ ఉంటారు చాలా సందర్భాలలో. సో వాళ్ళలో ఒకటి రెండు లెవెల్స్లో కానివ్వండి, లేదా మూడు నాలుగు లెవెల్స్లో ఎక్కడ అవసరమో అక్కడ దాకా ఆపరేషన్ చేస్తారు. కానీ మనం ఇందాక అనుకున్న ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్, కారణాలు మన లైఫ్లో రన్ అవుతూ ఉన్నప్పుడు మనకి వేరే చోట కూడా మళ్ళీ డిస్క్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఉదాహరణకి ఇప్పుడు మనకి లంబార్ రీజియన్లో అంటే నడుము కింద భాగంలో మనకి ఆపరేషన్ అయింది. వాళ్ళకి మళ్ళీ ఒక పదేళ్ళ తర్వాత మనకి సర్వైకల్ ఏరియాలో అంటే మెడ భాగంలో ఈసారి డిస్క్ బల్జులు ప్రాబ్లమ్స్ రావటం వల్ల సేమ్ కంప్లైంట్స్ మనకి రిటర్న్ అవ్వచ్చు అనమాట. సో వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి స్పైనల్ సర్జరీ చేసుకోవడానికి వెనకాడుతూ ఉంటారు జనరల్లీ పేషెంట్స్. అలాంటి వాళ్ళలో మనం ఈ హోమియోపతిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే డిస్క్ ప్రాబ్లమ్స్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మనం సిమ్టమాటిక్ రిలీఫ్ ఇస్తూ మనకి గ్రాడ్యువల్గా ఫర్దర్ ప్రోగ్రెషన్ అరెస్ట్ చేసుకునే అవకాశం ఉంటా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో లోవర్ బ్యాక్ పెయిన్లో ఆపరేషన్ జరిగిన చోట కూడా మళ్ళీ మళ్ళీ పెయిన్ వస్తుంది ఉంటుంది అని అంటారు. అందుకు గల కారణాలు ఏ ఏమై ఉంటాయి అని అనేది మనం ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుసుకుని ఉండాలి. సింపుల్ ఫైబ్రోమయాలజీ అయినా అక్కడ మజిల్స్ ఏమైనా ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నాయా లేకపోతే అసలు ఏంటి అనేది మనం ఒకసారి ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా పరీక్ష చేసుకొని దానికి తగినట్టుగా మనం ట్రీట్మెంట్స్ తీసుకుంటే సెటిల్ అయిపోతుంది ఇష్యూ.
సో ఈ ఆంకాలజైసిస్ స్పాండిలైసిస్ అంటే ఏంటి అసలు?
ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అమ్మా. అంటే అది H L A B twenty seven gene ఉంటుందన్నమాట. ఆ జీన్ వల్ల మనకి ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అవుతూ ఉంటుంది. సో నార్మల్గా మన స్పైన్ అనేది కొద్దిగా మెలిక ఎస్ షేప్డ్ కర్వ్ లాగా ఉంటూ ఉంటుంది. సో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్లో ఏమవుతుంది అంటే మనకి ఈ స్పైన్ అంతా కూడా బాగా స్టిఫ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా అవుతుందంటే మన రోగనిరోధక శక్తి మనకి వ్యతిరేకంగా పనిచేసి మన స్పైన్ అంతా కూడా మనకి డీజనరేటివ్ చేంజెస్ వచ్చే విధంగా చేస్తూ ఉంటుంది అనమాట. దీనివల్ల స్పైన్ స్టిఫ్ అయిపోవటం వల్ల మనం వంగడం, లేవడం, పక్కకి తిరగడం ఇలాంటివన్నీ కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటూ ఉంటాయి, చాలా స్టిఫ్నెస్ అయిపోతూ ఉంటా ఉంటాయి అనమాట. సో మనకి రిబ్ కేజ్ అంతా కూడా మనకి పై భాగంలో ఉన్న ఛాతీ ఉన్న రిబ్స్ అన్నీ కూడా మనకి ఈ వెర్టిబ్రల్ కాలం కూడా అటాచ్మెంట్స్ ఉంటా ఉంటాయి. సో మనకి రిబ్ కేజ్ కూడా బాగా స్టిఫ్ అయిపోతూ ఉండటం వల్ల మనం వ్యాకోచ సంకోచాలలో కూడా చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఊపిరితిత్తుల్లో. సో మనకి దీనివల్ల పరోక్షంగా మనకి గుండె, ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి లాంగ్ టర్మ్ ఉండేటప్పుడు. సో పర్టికులర్గా ఇది మనకి teenage after seventeen eighteen years నుంచి మనకి థర్టీ ఇయర్స్ వాళ్ళల్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ లక్షణాలతోటి వచ్చినప్పుడు కింద పడ్డ వస్తువు కూడా తీసుకొని తీసుకోవడం కష్టంగా అవుతుంది అండ్ వంగటం చాలా కష్టంగా ఉంటుంది అనేటప్పుడు మనం ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ని సస్పెక్ట్ చేస్తాము. హెచ్ఎల్ఏ బి ట్వంటీ సెవెన్ మనం బ్లడ్ టెస్ట్ ద్వారా అది పాజిటివ్ ఉందో నెగిటివ్ ఉందో తెలుసుకోవచ్చు. సో దాన్ని డయాగ్నోస్ చేసుకొని మనకి సిమ్టమాటిక్ రిలీఫ్ ఇస్తా ఈ ఆటో ఇమ్యూనిటీ అంటే మన రోగనిరోధక శక్తి మనకి వ్యతిరేకంగా ఏదైతే పనిచేస్తుందో దాన్ని కంట్రోల్ చేయడానికి కావాల్సిన కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్, వాళ్ళ శరీర తీరు, వాళ్ళ యొక్క లక్షణాల తీరు ఎలా ఉన్నాయో రెండింటికి సూట్ అయ్యే విధంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా గ్రాడ్యువల్గా మనం ఇమ్యూనిటీని కంట్రోల్ చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల మనకి సిమ్టమాటిక్ రిలీఫ్ ఉంటుంది, లాంగ్ టర్మ్లో బెస్ట్ రిజల్ట్స్ ఉంటా ఉంటాయి.
సో డాక్టర్ గారు, జనరల్గా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ గురించి మనం ఎవరైనా ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్ కానీ డిస్కస్ చేస్తే ఫస్ట్ మాట్లాడే మాట ఫిజియోథెరపీ చేయించుకోవచ్చు కదా అని అని అంటారు. సో ఫిజియోథెరపీ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది పెయిన్ రిలీఫ్కి?
ఫిజియోథెరపీ అనేది అడ్వైజబుల్ ఏమో, కాకపోతే ఏమవుతుందంటే ఒక్క కేవలం ఫిజియోథెరపీతో మాత్రమే మనకి ఈ రిజల్ట్స్ అనేటివి పూర్తిగా రాబట్టలేము అనమాట. లాంగ్ టర్మ్ బెస్ట్ రిజల్ట్స్ రాబట్టలేము. సో ఫిజియోథెరపీ మంచిగానే ఉంటుంది. కాకపోతే దీంతో పాటు మనం ట్రీట్మెంట్ చేసుకుంటూ ఫిజియోథెరపీ చేసుకున్నప్పుడు ఇంకా మంచి రిజల్ట్స్ రాబట్టగలుగుతాం. సో ఫిజియోథెరపీ వల్ల ఏమవుతుందంటే మనకి ఉన్న ఆ మజిల్ స్టిఫ్నెస్ కానివ్వండి అవన్నీ రిలాక్స్ అవుతాయి కాబట్టి ఒక రకమైన రిలాక్సేషన్ దొరుకుతుంది మనకు, ఒక one or two days better ఉంటాం. కానీ బేసిక్గా ఈ డిస్క్ ప్రాబ్లం రావడానికి గల కారణం ఏముంది, డీజనరేషన్ ఎంత ఉంది, అండ్ డిస్క్ బల్జ్ ఉందా, ప్రొలాప్స్ ఉందా, అది ఎంత సివియారిటీలో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక ఫిజియోథెరపీ తోటి సెటిల్ అయిపోవు కదా. కాబట్టి మనం వీటికి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్న కాజ్ని రెక్టిఫై చేసుకునే విధంగా చేసుకొని దాంతోపాటు ఎడిషనల్ సపోర్ట్ తీసుకోవడం కోసం మనకి ఫిజియోథెరపీ చేసుకోవడం ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
సో కొంతమంది ఎక్సర్సైజెస్ కూడా చేస్తూ ఉంటారు, కొంతమంది డాక్టర్ని కన్సర్న్ అయ్యి దాన్ని రిలేటెడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇలా వీడియోస్ త్రూ చేసేసి యూట్యూబ్లో చూడటం వల్ల కొంత అన్అవేర్నెస్ ఉండడం వల్ల అలా చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది కలుగుతుంది బాడీకి?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉండటం వల్ల చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి పైకి కొంతమందిలో సిమ్టమ్స్ చాలా తక్కువగా అంత పెయిన్ఫుల్గా ఉండవు కానివ్వండి, లోపల మనం ఎంఆర్ఐ కానివ్వండి చేసినప్పుడు సివియర్ డిస్క్ బల్జెసే ఉంటా ఉంటాయి. కొంతమందిలో ప్రజెంటేషన్ ఎలా ఉంటుందంటే పెయిన్ చాలా ఎక్కువ ఉంటా ఉంటుంది, సడన్గా అక్యూట్ పెయిన్ స్టార్ట్ అవ్వచ్చు. కానీ మనం చేసినప్పుడు డిస్క్ బల్జ్ కానీ ఆ ప్రాబ్లం అంతగా ఎక్కువ ప్రొలాప్స్ లేకుండానో ఆ బల్జ్ ఎక్కువగా లేకుండానో ఉండొచ్చు అనమాట. ఇలా ఎందుకు ఉంటుందంటే అప్పటికప్పుడు సడన్ అక్యూట్ పెయిన్ విపరీతంగా సడన్గా బరువు లేపడం వల్లనో, లేకపోతే లాంగ్ జర్నీ చేయటం వల్లనో, లేకపోతే సడన్గా ఎప్పుడైనా కాలు జారి పడిపోవటం వల్లనో రకరకాలుగా అక్యూట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఒరిజినల్లీ బల్జ్ కానీ ప్రొలాప్స్ కానీ అంత ఎక్కువ ఉండదు. సో వీళ్ళు అసలు ఎందుకున్నారు, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, ఒక లక్షణాల తీవ్రత అయినా లోపల ఉన్న సమస్య తీవ్రత కూడా ఎక్కువగా ఉందా లేదా అనేది వాళ్ళు తెలుసుకోకుండా ఉంటారన్నమాట. తెలుసుకోకుండా డైరెక్ట్గా రకరకాల ఎక్సర్సైజులు చేసేస్తూ ఉంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి ఒకవేళ తీవ్రత ఎక్కువగా ఉండేటప్పుడు పేషెంట్ చాలా ఇబ్బంది పడవచ్చు. ఇంకా ఉన్న సమస్య బాగా అక్యూట్ నర్వ్ కంప్రెషన్ అయిపోయిందంటే మనం ఖచ్చితంగా ఇంకా సర్జరీ చేస్తే కానీ ఆ కంప్రెషన్ వదలదు అన్న స్టేజ్లో ఉండేటప్పుడు చాలా వీక్నెస్ అవుతూ ఉంటారు. ఉదాహరణకి నడుములో జరిగినప్పుడు అసలు అడుగు తీసి అడుగు పెట్టలేము, ఏమైనా స్ట్రోక్ వచ్చిందా, పారాలసిస్ లాంటిది ఏమైనా వచ్చిందా అంత తీవ్రత ఉంటుంది, అసలు కాళ్ళలో కండరాలే మనకి పని చేయకుండా పోతూ ఉంటాయి అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి పొరపాటు చేయకూడదు. ప్రాపర్గా కన్సల్టేషన్ తీసుకుంటే మేము కూడా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి ఎస్ఎల్ఆర్ టెస్ట్, ఒకవేళ నడుములో బల్జెస్ ఉన్నాయంటే కూడా ఎస్ఎల్ఆర్ టెస్ట్, పేషెంట్ ఎంతవరకు కాలు లేపగలుగుతున్నాడా అనేది మేము గ్రాడ్యువల్గా ఎగ్జామిన్ చేస్తూనే తగి జాగ్రత్తలు తీసుకుంటే ఎగ్జామిన్ చేస్తాం. అలాంటిది అసలు ఎగ్జామినేషన్ లేకుండా డాక్టర్ని కలవకుండా కేవలం ఎవరో సలహాతోటి చేసుకోవటం అనేది చాలా ప్రమాదకరమైన విషయం అన్నమాట.
సో హోమియో కేర్లో ఈ డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఎటువంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది, ఎటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు?
సో మెయిన్గా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో advanced genetic constitutional treatments follow అవుతూ ఉంటారండి. అంటే అసలు ఈ ప్రాబ్లం రావడానికి గల కారణం ఎక్కడ ఉంది అండ్ ఎటువంటి సిచ్యువేషన్స్లో వచ్చింది మెయిన్గా, అండ్ వాళ్ళ తీవ్రత ఎలా ఉన్నాయి, తరోగా క్లినికల్ హిస్టరీ అంతా తీసుకోవటం, దాన్ని కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసుకోవడము, అండ్ దానికి ఏమన్నా అవసరం పడితే ఆల్రెడీ టెస్టులు చేసుకొని వచ్చి ఉంటే అవి రెలవెంట్గా ఉన్నాయా లేదా, లేకపోతే ఇంకేమైనా అవసరం పడతాయా అనేది చూసుకొని దానికి తగినట్టుగా మనం కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంటుంది అనమాట. అండ్ అందరు పేషెంట్స్ ఒకటే తీవ్రతలో ఉండరు, అందరు పేషెంట్స్ యొక్క లక్షణాలు ఒకటే రకంగా ఉండవు. సో వాళ్ళ వాళ్ళ లక్షణాల తీరు ఎలా ఉంది అండ్ వాళ్ళ వాళ్ళ శరీర తీరు ఎలా ఉంటున్నాయి అనేది బేస్ చేసుకుంటూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు వాళ్ళు ఇంకా ఏం మోడిఫై చేసుకోవాలి వాళ్ళ లైఫ్ స్టైల్లో, ఇది రావడానికి గల కారణం ఏమున్నాయి, and associated conditions like thyroid లాంటివి ఏమైనా ఉంటే వాటిని ఎలా అదుపులో ఉంచుకోవాలి, వాటికి కూడా ఈ హోమియోకేర్ ఇంటర్నేషనల్ ట్రీట్మెంట్స్ ఇస్తూనే మనం ఈ ప్రాబ్లమ్స్ స్పాండిలోసిస్, డిస్క్ బల్జెస్ని సాల్వ్ చేస్తామన్నమాట.
సో ఈ డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి సంబంధించి సర్జరీ సజెస్ట్ చేసిన తర్వాత సర్జరీకి ఎంత టైం పడుతుంది, అలాగే సర్జరీ తర్వాత వాళ్ళు ఎంతవరకు క్యూర్ అవ్వగలరు ఫాస్ట్గా, ఎన్ని డేస్ పడుతుంది?
సో ఈ డిస్క్ ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేటివి సర్జరీకి వెళ్ళాలా లేదా అనేది ఇందాక నేను చెప్పిన లక్షణాలను బట్టి మనం డిసైడ్ చేయగలుగుతామమ్మా. లైక్ వీక్నెస్ ఎంత ఉంది, అసలు వాళ్ళ డైలీ యాక్టివిటీస్, రొటీన్స్, వాళ్ళ పనులు చేసుకోవడానికి వాళ్ళ ఇన్కమ్ సోర్సెస్, వాళ్ళ ఫ్యామిలీ గడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారా లేదా, ఇలాంటి విషయాల మీద సర్జరీకి ఇమీడియట్గా వెళ్ళాలా లేదా అని. చాలా కేసెస్ అంత సివియారిటీకి వెళ్ళినటివి కూడా కొన్ని హోమియోకేర్ ఇంటర్నేషనల్లో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ ద్వారా మనం కంట్రోల్ చేయగలిగాం. సో that ఎక్కడ దాకా అంటే మనం వాళ్ళకి సిమ్టమాటిక్ రిలీఫ్ ఇచ్చి అట్లీస్ట్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా కూడా అంతవరకు మనం హెల్ప్ చేయగలుగుతాం అన్నమాట. సో దానివల్ల మనకి అంత ఆపరేషన్ రిక్వైర్మెంట్ ఉండి అందరూ ఫిట్గా ఆపరేషన్కి ఉండకపోవచ్చు కూడా రకరకాల ఫ్యాక్టర్స్ ద్వారా. సో అలాంటి వాళ్ళకి కూడా హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఈ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. అండ్ సిమ్టమాటిక్ రిలీఫ్ వచ్చి వాళ్ళు ఇప్పుడు రెగ్యులర్గా హ్యాపీగా జాబ్ చేసుకుంటూ వితౌట్ ఎనీ సర్జరీస్, కాంప్లికేషన్స్ లేకుండా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. It all depends on patient cooperation and management.
Right. Thank you so much doctor Sandeep garu for explaining about all these things. Once again thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి TV nine.